హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఏమి ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? సంపూర్ణాన్ని పెళ్లి కూతురుని చేయడం అండి. పెళ్లి కూతురుని చేయడంలో అయితే ఫస్ట్ అయితే ఇలా అయితే పెళ్లి కూతురు రెడీ అయిన తర్వాత అయితే ఇలా అయితే ఫస్ట్ గుడికి అయితే వెళ్ళి మొక్కుకొని వచ్చిన తర్వాత అయితే నెలగైతే స్టార్ట్ చేస్తామండి. దానిలో భాగంగా ఫస్ట్ అయితే గుడికి వచ్చాము. ఎక్కడ అనుకుంటున్నారా? శెట్టిబల్ల గ్రామంలో అండి, ఇరుగులమ్మ దేవాలయం. వాళ్ళ ఇల్లు ఇంటేల్పు దేవుడు అండి ఇరుగులమ్మ అయితే. అందుకైతే అమ్మవారికి అయితే బట్టలు పెట్టి పూజ అయితే చేసుకుని వచ్చేసాము ఇంటికైతే. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మేము వచ్చేసరికి అంతా రెడీ చేసి పెట్టేశారండి, అమ్మ వాళ్ళందరూ ఉన్నారు. చూడండి, ఇలా ముహూర్తం బట్టలు పెట్టి ఇంకా పెద్దవాళ్ళది ఒక జత బట్టలు పెట్టి ఇలా అయితే మొక్కుంటాం. నింపు బిందె మీద అయితే ఇలా బట్టలు పెట్టి అన్నీ అయితే పెట్టి ఇలా మొక్కేస్తామండి. ఇలా అందరూ అయితే అక్కడ సాంబ్రాణి వేసిన తర్వాత అయితే ఫస్ట్ పెళ్లి కూతురు అన్నంగా అందరూ వేస్తాము. అటు తర్వాత అయితే అందరికీ అయితే ఇలా కాళ్ళకైతే మొక్కోవాలండి. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మండి. ఇప్పుడు చూడండి, ఇలా అందరి తవా అయితే ఆశీర్వాదాలు అయితే తీసుకునేస్తూ ఉంటుంది. అందరి దగ్గర అయితే మేమైతే ఇలా చేస్తాం. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా ఏమైనా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా ఫస్ట్ అందరి దగ్గర అయితే ఇలా చూడండి, మా అమ్మండి. ఇలా ఆశీర్వాదాలు అయితే తీసుకున్న తర్వాత అయితే నెలుగు స్టార్ట్ చేస్తాము. చాలా బాగుంటుందండి పెళ్లి వేడుకంటే. నూరేళ్ల పంట, నూరేళ్ల పంటలో భాగంగా ఇలా అయితే ఫస్ట్ అయితే చూడండి, ఇలా అయితే నెలుగైతే స్టార్ట్ చేసేసాము. ఇంకా చూడండి, ఇలా అయితే పెట్టే అందరూ అయితే ఫస్ట్ ఇలా ఫస్ట్ ఇంట్లోనే పెడతామండి. ఆ తర్వాత అయితే సప్రం కింద అయితే నెలుగు పెడతాము. చూడండి, ఇప్పుడైతే నెలుగు పెడుతూ ఉన్నాము. అందరూ ఒక్కొక్కరే ఒక్కొక్కరే పెడుతూ ఉన్నాము. తనైతే తెల్లిబొట్టు అయితే కడతా ఉందండి. ఆ అక్కొచ్చి ఆ పాపకి పిన్నమ్మ అవుతుంది. చూడండి, సంపూర్ణకి పిన్నమ్మ అండి. మా అత్త కూతురు, మా మేనత్త కూతురు అండి తనైతే. చూడండి, ఇలా అయితే తల్లి బొట్టు అయితే ఇంట్లోనే కట్టేస్తామండి మేమైతే. మీరు కూడా ఇలానే కడతారా? ఇలా తల్లి బొట్టు కట్టిన తర్వాత అయితే ఇంకైతే మెట్టెలు కూడా పెట్టేస్తాము ఇంట్లోనే. కొందరు ఇళ్ళలో అయితే సప్రంలో పెడతారు. మా ఇంటి సాంప్రదాయం ప్రకారం అయితే మేము ఇంట్లోనే పెట్టేస్తామండి. ఇలా మెట్టెలు పెట్టేదైతే మేనమామ పెడతారు, లేదంటే మామ వరుస ఉన్న వాళ్ళైతే పెడతారండి. ఆ అన్న అయితే వాళ్ళ అక్క, ఆ అమ్మాయికి అక్క బావ అండి వాళ్ళిద్దరూ. ఇలా మెట్టెలు పెట్టేసి ఇంకైతే హారతి తీసేసామండి. ఇలా అయితే జరిగింది సంపూర్ణాన్ని పెళ్లి కూతురుని చేయడం, మెట్టెలు పెట్టడం, తల్లిబట్టు కట్టడం. మా ఇంట్లో అయితే ఇలా చేస్తారు. మీ ఇంట్లో ఎలా చేస్తారో ఏమనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి. ఓకే, మరి ఉంటాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.